Japan karate association SS karate gymnastic academy ఆధ్వర్యంలో షోకాట్ తెలంగాణ స్టేట్ వారియర్ కప్ ఛాంపియన్షిప్ని ఆదివారం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివైఎస్ఓ నర్సిరెడ్డి హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు.
Japan karate association SS karate gymnastic academy ఆధ్వర్యంలో షోటోకాన్ తెలంగాణ స్టేట్ వారియర్ కప్ ఛాంపియన్షిప్ని ఆదివారం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివైఎస్ ఓ నర్సిరెడ్డి హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, కరాటే ఆత్మరక్షణకు, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగంగా ఉంటుందని, విద్యార్థులు క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తుందని తెలియజేయడం జరిగింది. ఎస్ఎస్ కరాటే జిమ్నాస్టిక్ కరాటే విద్యార్థులు ప్రదర్శనను ముఖ్య అతిథులు ప్రశంసించడం జరిగింది. కట్టాస్, కుమికుమితే పోటీలను ముఖ్య అతిథులు ప్రారంభించారు. రాష్ట్రం నుండి వివిధ జిల్లాల నుండి 1000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం గెలుపొందిన విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికేట్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజర్ you Sridhar Sagar నిర్వహించడం జరిగింది. ఇంకా కార్యక్రమంలో వివిధ జిల్లాల మాస్టర్లు కొల్లూరి నగేష్, నాగార్జున, సోములు, వంశీ, నిఖిల్, పవన్, అఖిల్, ఆకాష్, లోకేష్, విశ్వనాథం, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే నల్గొండ జిల్లా డిస్ట్రిక్ట్ బాడీ చైర్మన్ నర్సిరెడ్డి సార్ గారిని.
యువతను
ఎలా కరాటే ఎలా వాడుకోవచ్చు, చేతుల్ని ఎలాగా వెపన్స్ లాగా వాడుకొని చేయొచ్చు మీకు ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. చూసేవారు చక్కగా.
రాష్ట్ర ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీకి, మరియు ఇందులో పాల్గొన్న క్రీడాకారులకు, వారిని ప్రోత్సహిస్తున్న వాళ్ళ పేరెంట్స్కు, కోచింగ్ ఇస్తున్నటువంటి కోచర్స్కు, ఆర్గనైజ్ కమిటీకి అందరూ కూడా మా స్పోర్ట్స్ అథారిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కరాటేలో మనకి ముఖ్యంగా ఏంటంటే కిక్కింగ్, హ్యాండ్లింగ్ మరియు తో పాటు జిమ్నాస్టిక్ మరియు యోగాసనం కూడా మిక్సింగ్ ఉంటాయి. కాబట్టి క్రీడాకారులు ఈ కరాటే శిక్షణ పొందడం వల్ల వాళ్ళకు physical fit, mental alert, emotional బ్యాలెన్స్తో పాటు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. కాబట్టి వీరి క్రీడాకారులకు ప్రోత్సహించే దిశగా అందరి పేరెంట్స్ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కరాటేలో శిక్షణ పొందినటువంటి వివిధ
ఆధ్వర్యంలో 10th Telangana Shotokan state tournament warrior కప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ వారియర్ కప్కి వివిధ జిల్లాల నుంచి దాదాపుగా 1000 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇక్కడ మనం నిర్వహిస్తున్న ఇది 4వ tournament. SS karate gymnastic academy ఆధ్వర్యంలో ఇది 4వ టోర్నమెంటు నిర్వహిస్తున్నాము. మా అకాడమీ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే karate, gymnastics, weapons, all martial ఆర్ట్కి సంబంధించిన అన్నీ ఈ మన అకాడమీలో నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేయడం జరిగింది. నేషనల్ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయి విద్యార్థుల్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ
జేకేఏ ఆధ్వర్యంలో ఈరోజు 10th karate tournament నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పాల్గొనే ప్రతి క్రీడాకారునికి, క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకి, నేర్పుతున్న మాస్టర్లందరికీ జేకేఏ జిల్లా శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. జేకేఏలో కరాటేతో పాటు చదువు మీద కూడా, విజ్ఞానం మీద కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగనే గతంలో కూడా మేము ఈ రకమైన టోర్నమెంట్లు నిర్వహించడం జిల్లాలో ఇది ఆరోసారి. అట్లానే చదువుకుంటే ఈ కరాటే విద్యార్థులు మా పై గతంలో ప్రగతి కాలేజీలో నెంబర్ 1 ర్యాంక్ వచ్చింది. అలాగే స్టేట్లో కూడా ర్యాంక్ వచ్చింది. కరాటేతో పాటు.
ఈరోజు జపాన్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో SS karate and gymnastics academy ఆధ్వర్యంలో స్టేట్ లెవెల్ 10వ state level karate tournaments warrior cup ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్కు 6 సంవత్సరాల నుంచి మరి 30 సంవత్సరాల వరకు అందరూ కూడా పాల్గొంటున్నారు. మరి అనేక జిల్లాల నుంచి కూడా మొత్తం దగ్గర దగ్గర 1000 మంది విద్యార్థులు రావడం జరిగింది. మరి ఇటు ఆంధ్రప్రదేశ్లోని, తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ కరాటే అనేది శూన్య హస్త యుద్ధ కళ, the way of empty hand martial arts. ఈ విద్యని అభివృద్ధి చేయడానికి శ్రీధర్ సాగర్ మరి ఎంతో ఒక చక్కటి ప్లాట్ఫామ్లో ఇంటర్నేషనల్ లెవెల్ ఆర్గనైజ్ చేస్తూ ఇక్కడ మ్యాట్స్, పిల్లవాళ్ళకు ఎక్విప్మెంట్స్ అన్ని సిస్టమ్ ఇచ్చి వాళ్ళకి రేపు ఎక్కడ వెళ్ళినా కూడా ఇబ్బంది పడకుండా ఉండవలసిన ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్ లాగా ఇంటర్నేషనల్ కావాల్సిన ఫ్రీ ఫైనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. శ్రీధర్ సాగర్ దీనికి ఎంతగానో కష్టపడ్డాడు. సో ఆ ఏర్పాటుకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది చేయడం వల్ల వాళ్ళకు ముందు ముందు ఇంటర్నేషనల్ వెళ్ళడానికి, నేషనల్ వెళ్ళడానికి ఒక చక్కటి ప్లాట్ఫారం ఈ ఎస్ఎస్ కరాటే అకాడమీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంటు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది.